మరి ఇందాక చెప్పినావు కదా రేవంత్ రెడ్డి జబర్దస్త్ గా పనులు చేస్తున్నాను
జబర్దస్త్గా కోపం మీద చెప్పిన అట్లా రేవంత్ రెడ్డి మంచోడు కాదు అని చెప్పిన అట్లా.
లంగా లంగా
అంటే అంటే ఎందుకని నీకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తలేడా?
నాలుగు వేలు పింఛను ఇత్తలేడు, మాకు చీరలు పంపలేదు, మా భూమికి ఇవ్వరకు మూడు మాటల Rythubandhu పడేది, మాకు Rythubandhu లేదు.
అవును అవును.
వానంతా లంగ ఇవ్వలేడు.
ఆడ ఒడ్లు కలవన
నీళ్లు కూడా మంచిగా తాగడానికి నీళ్లు కూడా ఇత్తలేడు,
అంటే కాదు, ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్లు ఇంటింటికి రావట్లేదా మీకు?
రావట్లేదు. ఒక మూడు రోజులకు ఒకనాడు KCR ఉండగా మంచిగా వచ్చినాయి.
KCR ఉండగా మంచిగా వచ్చినాయి,
KCR ఉన్నప్పుడే మంచిగా వచ్చిందా?
మంచిగా వచ్చినాయి. ఏ
కాదు, ఇప్పుడు జనాలు కూడా ఎక్కడ చూసినా KCR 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 అని మొత్తుకుంటా ఉన్నారు. ఎందుకు కూడా కొట్టినట్టు KCR ని?
KCR నా తెలివి తప్పిన బాడుకావులు అవి కూడా కొట్టిర్రు, తెలి తెలివి తప్పిన బాడుకావులు కూడా కొట్టిర్రు.
మేము వేసినాం నాన్న, నేనైతే KCR కి వేసిన ఓటు, KCR కి వేసిన.
అంతేనా?
ఎప్పుడున్నా అంతే చేసినాం, ఆయనతోనే మేము బాగుపడ్డాము, మాకు బుద్ధి వచ్చింది, మేము మంచిగా ఉన్నాం.
మీకు నీళ్ళు వస్తాయా? కాలువలో నీళ్ళు వస్తాయి ఇటు
రావు
అంటే ఇంకా వరకు రాలే, ఇప్పుడు కాళ్ళ తీస్తాడు.
తీస్తాడు.
ఆయన అమలనే శాంక్షన్ పెట్టిపోయిండు, పెట్టిపోతే ఇప్పుడు కడియం సీరియర్ మొదలు పెట్టిండు. అది పని.
ఓకే.
ఓకే,
ఓ వానంత లంగా ఎవరు వానంత లంగ ఎవరు
మరి ఏం చేసిండు KCR? ఏమైనా చేసుకొచ్చిండా పనులు?
మా మాకు చేసుకో లీ ఊరూరుకు నీళ్ళ ట్యాంక్ కట్టిండు. ఈ కొమ్ముగుట్ట కాడ నీళ్ళకు లేక మేము వనవాసం ఈగేది ఈడ ఉన్నాయే పది ఇండ్లు, కానీ మంచిగా నీళ్ళు తెచ్చి మాకు ఇంటి కాడ నీళ్ళు పెట్టిండు.
అంతేనా?
ఇంటి ఇంటింటికి నల్లు వేసిండు, నీళ్ళు పెట్టిండు. ఆయన ఉండంగా నీళ్ళు ఇట్లా పారిపోయేది, ఇంటికాడ కూరగాయ చెట్లు పెట్టుకునేది. ఇప్పుడు తాగుదామంటే నీళ్ళు లేవు.
అంతేనా?
అంతే. నేను వాని ముఖం
ఇప్పుడు జనాలు కూడా ఇప్పుడు KCR ని మర్చిపోయి రేవంత్ రెడ్డిని యాద్ చేస్తారట కదా, నిజమేనా?
తప్పు తప్పు.
రేవంత్ రెడ్డిని ఆచేసినాడు ఎవడో వాడు గుద్ద మాసిన ఆచేస్తాడు వాడిని. మేము ఆజయం వాడిని, ఆజయం మేము.
అంతేనా? అంటే ఎందుకు ఎందుకని అంటే రేవంత్ రెడ్డి సార్ కూడా చెప్పిన పథకాలన్నీ చేస్తా ఉన్నాడు కదా.
ఏం చేయలే వాడు, మాకేం చేయలే, మాకేం చేయలే.
తుర్కోళ్ళ రాజ్యం తెచ్చిండు, తుర్కోళ్ళ రాజ్యం తెచ్చిండు, మనిషికి ఒక్కలం కోపిస్తాడు అక్కడ ఆంధ్రాలో. ఏమున్నది? అరే ఇట్లా బతుకుర్రు అని ఆయన ఇడిచిపెట్టిండు. ఏదో తెలియ తప్పిన వాళ్ళు మంచి వాళ్ళు ఇడిచిపెట్టిండు. ఇప్పుడు ఏం చేసిండు? నల్లమల్ల అడవిలో వాళ్ళను కోసుడు, ఇక్కడ ఏమన్నా అంటే మమ్మల్ని కూడా కోసి పారేస్తాడు కోసాకర్.
ఏమన్నంటే ఇక్కడ వాడు
కాదు, ఇప్పుడు మీరు Rythubandhu రాలే అని చెప్తా ఉన్నారు, కానీ KCR అప్పు చేసి పోయిండు అని చెప్తా ఉన్నాడు కదా.
ఎక్కడ చేసిండు అప్పు? ఎక్కడ చేసిండు? ఏమన్నా అమ్మిండా?
ఏమో అంటుండు కదా, ఏమన్నా అంటుండు కదా.
ఏమన్నా హైదరాబాద్లో అమ్మిండా?
కాడ ఎంత పెద్ద డాంగ్ కట్టిండు,
అట్లాగా సారు
ఇట్రా ఇట్రా
అది కొండపోచమ్మ కాడ ఎంత పెద్ద డాంగ్ కట్టిండు KCR.
ఎవరు కట్టిండా నిజంగా?
కట్టిండు, మేము చూసి వచ్చినాము.
చూసినాం. ప్రతి ఎకరంగా
ఎంత పెద్ద అది కట్టిండు ఆడ, ఎంత మంచిగా చేసిండు. వీడేం చేసిండు? పిత్త పిత్త మళ్ళా
అంటే కాదు, ఇప్పుడు ఇప్పుడు రిజర్వాయర్లు కట్టిండు, డ్యాములు కట్టినామని చెప్తా ఉన్నావు కదా, ఈ రైతులకు కట్టినందుకు ఏమైనా రైతులకు ఉపయోగం ఉంది అని అనుకుంటున్నావా నువ్వు?
ఉపయోగం ఉంది, ఉన్నది
ఉన్నది ఉన్నది సారు, పక్కా ఉన్నది, పక్కా ఉన్నది.
ఉన్న ఉన్నది కాబట్టి కట్టిండా? అంతేనా?
ఇప్పుడు ఆ నీళ్ళు ఎక్కడ దాకా వచ్చినాయి? ఇక్కడ నీళ్లు ధర్మసార నీళ్లు కొమరెల్లి దాకా పోయినాయి. కొమరెల్లి కాడ కొండపోచమ్మ కాడ పెద్ద చెరువు వేసిండు. అవి అవి హైదరాబాద్కి అంతే.
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడు? Kaleshwaram ప్రాజెక్టు, మీ Kaleshwaram ప్రాజెక్ట్ తెలుసా?
తెలుసు,
కాయర్
గుర్తుంది Kaleshwaram ప్రాజెక్ట్ అంటే గుర్తుంది కదా.
గుర్తు.
ఇప్పుడు అది ఆ Kaleshwaram ప్రాజెక్టు ముందు పెట్టి డబ్బులు దోచుకోవడానికే Kaleshwaram ప్రాజెక్టు కట్టిండు, రైతులకు ఎలాంటి ఉపయోగం లేదు అన్నట్టు మాట్లాడుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి.
వాడా
ఎవరు ఈయన ఎక్కడ తీసుకొచ్చిన నీళ్ళు? ఆయన తీసుకొచ్చిన నీళ్ళు వీడు ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిండా?
ఏమో అంటాడు కదా మరి.
లే తప్పు.
ఓయా పిచ్చ మా మా తెలంగాణ వాళ్ళు వానికి ఓటేసిర్రు. ఆయన ఆంధ్ర వంచుకొని వచ్చిండు, మాకు అక్కడి నుంచి తెచ్చిండు. మేము మేము చూసిన కాంచెని వీళ్ళు పిచ్చ ఓటేసిర్రు వానికి.
ఓకే.
పిచ్చ ఓటేసిర్రు. కానీ వెయ్యద్దు. నీ నేనైతే నేను KCR వేసిన వాడిని పక్కన తలుచుకొని పండుకోవాలి.
అంటే మీరు KCR నుండి సాయం పొందిల్లు మీరు?
ఆ పొందినాం పొందినాం, ఆ నిజంగా పొందినాం.
పొందిల్లా నిజంగానే? మరి రేవంత్ రెడ్డి కూడా మూడు పంటలకి ఇస్తాడు కదా రైతు బంధు.
ఏడా ఏడేసిండు వాడు Rythubandhu ఒక్క రూపాయి వేయలే.
KCR కంటే KCR కంటే మూడు సార్లు ఇస్తాడు కదా, KCR రెండే సార్లు ఇచ్చాడు.
ఆహా రే ఒక్క రూపాయి కూడా వేయలే, ఒక్క రూపాయి వేయలే వాడు, ఒక్క రూపాయి వేయలే.
అంతేనా?
ఆ నేను చెప్తా రెండు వేల ఐదు వందలేం కానీ మాకు మా మహిళా సంఘంలో ఏందో మాఫీ చేస్తామన్నాడు, అవి కూడా మాఫీ చేయలే.
ఇప్పుడు మీకు మహిళలకు కూడా రెండు వేల ఐదు వందలు ఇస్తానట కదా.
పైసమిత్తి ఈ KCR ఉన్నాక మాపైంది, పైసమిత్తి మాపైంది. నేను మహిళా సంఘంలో ఉన్నా, ఓసారి లీడర్కున్నా, ఓసారి ఆ మండల అధ్యక్షురాలకున్నా, కానీ వీడి ఏం చేయలే. నేను ముఖం పట్టుకొని వాడిని తీసుకొచ్చిన వాడిని ముఖం పట్టుకొని వాడిని అంట పిచ్చకుంటోళ్ళ వీళ్ళు ఓటేసిర్రు నాయన వానికి.
అంతే.
నేను చెప్తాను, వాడు తలకాయ సావు నోట తలకాయ పెట్టి ఆంధ్ర తెచ్చిండు, ఆంధ్ర నుంచి వంతకొచ్చిండు మన తెలంగాణ. కానీ ఈ పిచ్చకు నా మించన్న కొడుకు పట్ట చేసినట్టు నా బలం ఉంటుందా? ఉంటుందా? అవి ఆయన అట్లా వంతకొచ్చిండు, మళ్ళీ మన తెలంగాణ గుండా పోయి అందులో పెట్టిండు. ఆ
ఇప్పుడు మీకు కనిపించింది అట్లా పోయి కలిపిండు అనేసి
నేనే నేను ఆనాడుతుంది అంటాను మా పెద్ద మనిషిని అడుగు.
ఏమని?
తెలివి కల్లోళ్ళు కాదు లంచ ఓటేసిన లంచ. ఇప్పుడు నా మించిన నా కొడుకులకు పట్ట చేసిన నాకు అధికారం ఉంటుందా? ఉండదు. మనకు పట్ట చేసిండు మన తెలంగాణ తెచ్చి వీడు పిచ్చకుండా లంజ కొడుకులు అయ్యి వాడిని కోటేసిర్రు.
అంతేనా?
ఆ పిచ్చకు నిన్ను ఎక్కడ చావో ఎట్లా తీసుకుపోమంటే నేను ఇట్లా మాట్లాడతా.
ఏమో ఇప్పుడు జనాలు మళ్ళీ మమ్మల్ని ఆదరిస్తున్నారు, మేము చెప్పిన పథకాలు పథకాలు అన్నీ వాళ్ళకు మంచిగానే ఉందని చెప్తా ఉన్నారు.
ఎవడవో వాడు ఆదరించినోడు వాడేవా
మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మమ్మల్ని గెలిపించబోతున్నారు అన్నట్టు చెప్తా ఉన్నారు కదా రేవంత్ రెడ్డి.
ఓ వాడిని గెలిపించిన వాడిని ఓటేసిన వాళ్ళు చెప్తాను కొట్టాలి.
అంతేనా?
ఆ వాడిని ఓటేసిన వాళ్ళు చెప్పుతాను కొట్టాలి.
అంటే ఇప్పుడు ఊర్లో ఏమనుకుంటారు జనాలు
అది జన జనం ఇదే అనుకుంటారు, KCR రావాలనుకుంటారు, అందరం అనుకుంటాను, ఇప్పుడు కూడా అనుకుంటాను, మా మా మహిళా సంఘ పొలం మొత్తం అనుకుంటాను, ఆ అంత అంటే అనుకుంటాను.
అందరూ ఇప్పుడు కూడా? అంతేనా?
ఆ వాడు మా మన ఈ భూమి పట్ట కాదు నానా
ఎక్కడ సారు ఈ వరి కోసే వరకు మాకు మొక్క కోసేవారు రైతు బంధు వేసేది.
వేసేది
ఇప్పుడు తల్లడిచ్చినా రైతు బంధు లేదు. ఆ కళ్ళంలో ఒడ్లు పోసినాం, తడిసి మొలకత్తున్నాయి. ఇదేంటంటే లారీలు లేవు. అదేంటంటే మళ్ళీ బత్తకు ఐదు కిలోలు కటింగ్ ఇక్కడికి వెళ్ళిపోయినాక అక్కడ
కానీ బోనస్ బోనస్ ఇస్తానట కదమ్మా, బోనస్.
బోనస్ లేదు, మన్ను లేదు, మశానం లేదు నాయన.
ఏం లేదు సార్.
మేము ముసలోళ్ళము, మా కొడుకు నుంచి నేరువడానికి ఎకరం తీసుకున్నాం. మాకు ఈ ఎకరానికి రైతు బంధు ఎత్త బియ్యం కొనుక్కొచ్చుకొని తినావా నాయన?
అవును,
లేనే లేదా, లేనే లేదు. నాశనం అయిపోయినావు.
సన్న బియ్యం అని పంపుతాడు, అవి ఏవి కంట్రోల్ బియ్యం సన్నగా చేసి
అంతేనా?
కంట్రోల్ ఆ కంట్రోల్ బియ్యం సన్నగా చేసి
దొడ్డు బియ్యం సన్నగా చేసి.
మరి ఇప్పుడు ఇవన్నీ చేసిండు, మళ్ళీ జనాలు కూడా ఇప్పుడు మీలాంటి మీలాంటి వాళ్ళు మేము సర్వే చేస్తా అంటే జనాలు కూడా KCR యాద్ చేసుకుంటా ఉన్నారు, మీరు చూస్తున్నారు, జనాలు కూడా చూస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ఇన్ని చేసుకొచ్చిన మనిషిని ఇప్పుడు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు ఆనవాళ్ళు లేకుండా చేస్తా, అసలు KCR ని ఉండనీయకుండా చేస్తా అని చెప్తా ఉన్నాడు కదా.
వాడు చెప్తాను. కానీ KCR ఉండగా గంగెట్లకు గంగెట్ల పైసలు ఇచ్చిండు, గొల్లలో గొర్రె ఇచ్చిండు, మా తెనుగోళ్ళకు చేపలు ఇచ్చిండు, మేము ముత్తరాచోళ్ళం అందరికి అన్ని ఇచ్చిండు, అందరికి అన్ని ఇచ్చిండు. కానీ వీడు వచ్చినాక ఏం లేదు, రైతు బంధు లేదు, మన్ను లేదు, రుణమాఫీ లేదు, ఏది లేదు.
అంతేనా?
ఆ ఆయన కూడా వేసేది, అది నరేంద్ర మోడీ కూడా వేసేది, అవి కూడా పడతలేవు.
అంటే
మాకు అవి పడేది బిడ్డ, మా కొడుకులు మాకు పైసలు లేకుండా మేము అవి తిని బతికేది, అబద్ధం ఆడద్దు. కానీ KCR కన్న తండ్రి, ఆ కన్న తండ్రి, మమ్మల్ని కన్న తండ్రి KCR.
KCR?
అంతేనా?
నువ్వు ఎక్కడ మీటింగ్ పెట్టిన కాడ అనువన్నా అంట నేను వచ్చి. కానీ వాడిని రేవంత్ రెడ్డి గారిని ఏం లేకుండా చేయాలి.
అంటే అంత ప్రేమ ఎందుకు KCR అంటే?
నీళ్ళు నీళ్ళు ఎత్తుకరాలే. ఇప్పుడు నాకు సాత కాదు కదా, బాయి కంటే తెస్తాను మా పెద్ద మనిషి.
ఇప్పుడు మరి
ఇప్పుడు
ప్రేమ ఒకటి సార్
KCR ఉన్నప్పుడు
అవే
సార్ అట్లా కాదు.
అంటే ఇంటి దగ్గర నెల తిప్పుకునేదా?
నల్ల దింపుకునేది.
కే KCR మంచోడు కాదందాం.
ఇప్పుడు తిప్పుతలేవు.
ఎట్లా కాదందాం? మన తెలంగాణ సంతకం పెట్టుకుని ఆంధ్ర నుంచి పట్టుకొచ్చిండా, మళ్ళీ చేరిర్రల్లా. అప్పుడు ఆంధ్రలో సంతకం పెట్టుకుంటే ఎవరన్నా ఇందిరాగాంధీ మనకు పెట్టిందా? వాడు తల వంచి మీ అసంటోళ్ళు పట్టుకొని నాన్న అవత్తపడి మన దేశం మనకు తెచ్చిర్రు. మళ్ళీ కొంచెం మళ్ళీ వాంది వానికి ఇచ్చినట్టేనా? ఇప్పుడు వాంది వానికి ఇస్తే ఇప్పుడు వాడు ఏం చేస్తాడు?
ఇచ్చిర్రు.
వాంది ఏం లేదు, సరిగ్గా తెలివి పెద్దగా లేదు. ఎక్కడ అన్నల రాజ్యంలో పుట్టిండు, వాళ్ళని పట్టుకున్నాడు, గెలిచిండు. ఇప్పుడు జనాన్ని ఆట ఆడిస్తాడు.
అంటే అవగాహన లేదు.
అవగాహన లేదు లేదు. ఇప్పుడు వాడు అవగాహన ఉన్నాడేనే. అక్కడ మన హైదరాబాద్లో ఇల్లు కూలగొట్టుడు, ఇంకా జేసీబీతోనే ఏం పని?
ఇల్లు కూడా కొట్టు
ఇంకా వాళ్ళట వాళ్ళు ఇంకా వాళ్ళ పేరేందో మొన్న వచ్చిర్రు
హనుమకొండల సత్తపామాలు సత్తపామాలు
అందగా తలసంతబా వాళ్ళు వాళ్ళు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
అందగత్తలు.
వాళ్ళ వాళ్ళ రోల్ లేదా?
మనమైతే పోతాం.
ఇప్పుడు నువ్వు నువ్వు గిడికి వచ్చినావు, బాబు ఏం పని చేస్తున్నావు అన్నావు. ఆ కంప తీసేయమన్నావా, గడికట్టలు తీసేయమన్నావా? నా అసంటాడు దుకాణం పెట్టుకున్నాడు. ఆ దుకాణం వీడిని ఏమన్నా దాని కుల తెంగిండు వీడు. ఇంకా హైదరాబాద్లో వెయ్యిల ఇండ్లు కట్టుకున్నారు. జేసీబీ పెడితే కింది మొఖం పంపుతుంది. ఆ అధికారం ఎవరికి రాదు. అయిగా
KCR ఉన్నప్పుడు ఇలాంటి వాటికి పాల్పడ్డా?
ఎవరు
పల్లె
KCR ఉన్నప్పుడు
KCR అన్నప్పుడు ఈ ఒక్క ఇల్లు కూలగొట్టలే, కట్టుకోమని చెప్పిండు, బతుకోమని చెప్పిండు అందరినీ. కానీ ఇల్లు కూలగొట్టమని చెప్పలే.
అంటే ఆ ప్రేమ ఉంది తెలంగాణ
ఊళ్ళు కూడా
ఆ ప్రేమ ఉన్నది, ఇప్పటికున్నది,
ప్రజల మీద, KCR ప్రేమ ఉన్నది.
ఇప్పటికున్నది.
ఇప్పటికున్నది.
అంతేనా?
వాళ్ళ బిడ్డే ఒక తప్పు చేసింది, కానీ ఆ తప్పు చేయకపోతే ఆయన ఇంకో తీరుండు.
అంతేనా?
ఆవు ఆ ఒక్క తప్పు ఆయన గంజాయి పని చేసింది, ఆ పని చేయకపోతేనా ఆయన ఇంకో తీరు మాట్లాడి ఇంకో తీరుండు.
ఇప్పుడు ఇన్ని గణం చెప్పుకొస్తా ఇన్ని గణం చెప్పుకొస్తా ఉన్నావు కదా KCR గురించి, KCR లేకపోతే మా బతుకులు వేరేలా ఉండు అని చెప్పుకొస్తున్నా. ఒకవేళ ఈ నీళ్లు సౌకర్యం తేకపోయి ఉంటే, కరెంటు తేకపోయి ఉంటే, ఇప్పుడు ఈ తొందరగా వేసుకుంటున్నావు కదా మొక్కజొన్న పంట తొందరగా వేసుకుంటున్నావు కదా, ఒకవేళ అవన్నీ ఆ రెండు పనులు జరగపోయి ఉంటే ఎట్లా ఉండే మీ పరిస్థితి?
మాకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు KCR.
ఆ ఇచ్చిన కరెంట్ రాకపోయి ఉంటే మీ పరిస్థితులు ఏ విధంగా ఉండే?
ఎవరు KCR రాకపోతేనా
KCR ఇరవై నాలుగు గంటలు కరెంటు తేకపోయి ఉంటే, నీళ్లు తేకపోయి ఉంటే ఎట్లుండే పరిస్థితి అంటున్నా.
మేమా ఇంటికాడికి వెళ్ళి ఎత్తుకొచ్చుకొని తాగినాం. ఆ ఇంటికాడికి వెళ్ళైనా బలివీడికి ఎక్కడన్నా ఉంటే నీ అసలు బావి పెద్ద బావి ఉంటే అందులోకి వెళ్ళి సేదుకొని తాగినాం. KCR వచ్చినాక ఇంటి ముంగట నల్ల పెట్టుకుంటే తెల్లారంగ పొద్దునాక ముఖం కడుక్కుంటున్నాం, వండుకుంటున్నాం, ఆనందంగా తింటున్నాం సార్ మేము. అంత మంచి బతుకు తెచ్చిండు. ఇప్పుడు ఆగమైండు, ఆయన ఆగమైండు, మమ్మల్ని ఆగం చేసిండు. ఇది మాది పని, మమ్మల్ని ఆగం చేసిండు.
KCR ఆగమైంది, మిమ్మల్ని ఆగం చేసిండు.
మళ్ళీ ఆయన పక్క ఆయన వస్తాడు, మేము బాగుపడతాం.
అంటే మీరు KCR ని మళ్ళీ గుంజుకురావడానికి రెడీగా ఉన్నారా
రెడీగా ఉన్నాం, రెడీగా ఉన్నాం, జనాలు అందరం ఉన్నాం.
జనాలు అందరూ?
చెప్పుకునేటోళ్ళు కూడా చెప్పుకుంటాను, KCR ని మనం తెచ్చుకోవాలి. అక్కడ కొండపోచమ్మ అక్కడ ఒక్కొక్కరు రౌతు తీసిండు, ఒక లక్ష రూపాయలు పెడితే ఒక గుండు బయటికి వెళ్ళాలి. ఏది కాలువ తీసిండు. ఆ కొండపోచమ్మ అక్కడ మానేడ్రాం కట్టిండు. ఒక్క రౌతు తీయాలంటే గీడికెళ్ళి గాడికి తీయాలంటే పది కోట్లు కావాలి. KCR అప్పు చేసిండు, KCR అప్పు ఎక్కడ చేసిండు? KCR అప్పు అప్పు చేయలే సారు, అప్పు చేయలే.
ఏమో అంటుండగా అప్పు చేసిన దానికే మేము ఇబ్బంది పడ్డాం.
మరి ఈయన ఎక్కడికి వెళ్ళి తెచ్చిండు అప్పు ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు
ఈ బాంబులకు రెండు వందల కోట్లు ఎక్కడ నుండి తెచ్చినావు అంటున్నావు?
ఎక్కడికి వెళ్ళి తెచ్చిండు? రెండు వందల కోట్లు తెచ్చుడు ఎందుకు? వాళ్ళని మా ఊరు పట్టు మన మన దేశం పట్టుకొచ్చుడు ఎందుకు? ఇంకా హైదరాబాద్లో కంచి ఉన్నది, ఆ కంచి అంతా ఎందుకు గుల్ల కొడుతున్నావు? ఎందుకు గిరువు పెట్టినావు నువ్వు? నువ్వు ఆయవానోనివేనైతే నువ్వు లేని వాళ్ళకు పంచి పెడతానని నువ్వు వెనకటి రాజ్యం పట్టుకొచ్చినావు.
అవును,
పట్టుకొచ్చినావు నువ్వు సమాధానంగా మె- మెదులుతావా? హైదరాబాద్లో భూమి ఎక్కువ తక్కువ ఉన్నది, నా అసలు కింద KCR ఇచ్చినావు, లేకపోతే ఎవరన్నా ఇచ్చినా మిగి మిగిలిన భూమిని అదంతా ఇప్పుడు నువ్వు కుదవబెట్టి ఏం చేస్తున్నావు? నువ్వు నువ్వు చేయలేదు అప్పు. ఇప్పుడు
KCR చేసిన దానికి అప్పు ఇప్పుడు మేము మిత్తిలు కట్టడానికే సరిపోతా ఉన్నది అని అనుకుంటే ఒక మాట మాట్లాడుతుండు. మళ్ళీ బయట పోయినా కూడా ఎక్కడ చూసినా కూడా మమ్మల్ని అప్పు తేవడానికి పోతే దొంగలు చూసినట్టు చూస్తున్నారు అన్నట్టు కూడా Revanthreddy మాట్లాడుతుండు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మంత్రి.
రే దొంగతనం కూడా చేపిస్తాడు, మనసులతోని దొంగతనం కూడా చేపిస్తాడు. ఏరు పడకుండా ఇళ్ళ ఖర్చుడు, ఈ నంబర్లు అడుగొట్టుడు, ఆ నంబర్ ఇడుగొట్టుడు. ఆయన ఉండంగా ఇట్లా జరగలే. KCR ఉండంగా కరెక్ట్ మాకు Rythubandhu మేము పోగానే ఏ వచ్చినాయని మా చెల్లి అప్పుడే మొత్తుకునేది, అక్కడ వాడంగానే మొత్తుకునేది, మేము పోయి తెచ్చుకునేది. వీడు ఈయన చేసిన ఏవి
మొన్న చెప్తా ఉన్నాడు కదా సభలో టింగు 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 అనుకుంటా.
ఎక్కడ టింగు టింగు ఎక్కడ సార్? ఒకళ్ళు లగ్గం చేసుకుంటే కళ్యాణ పథకం ఇస్తే అది ప్రసిద్ధి అయిందంటే దానికి పైసలు ఇచ్చి దానికి మెత్తగా ఇట్లా ఇచ్చి ఇంటి దాకా బండి ఇచ్చి పంపించు. వీడు తులం బంగారం వీడు
ఇప్పుడు మీ మీ KCR ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి ఒకటే ఇచ్చిండు కదా, కానీ Revanthreddy ఇప్పుడు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ఇస్తా ఉన్నాడు కదా.
ఏది ఎవరికి ఇచ్చిండు? మా తెలంగాణలో ఎవరికి ఇచ్చిండు అనుమాను? నాకు చదువు రాదు సారు. ఎవరికి ఇచ్చిండు అనుమాను? పలాని తల్లికి పలాని కాడ ప్రసిద్ధి అయింది, నీ నా ఈయన మాకు ఇచ్చి ఇంటికి పంపిండా? ఏ రోజు పంపలే. మూడు వేల పింఛన్ ఇస్తానన్నాడు, పింఛన్ ఇచ్చిండా? గదే KCR మాకు శాంక్షన్ చేసిండు, గవే రెండు వేలు ఇస్తాడు, రెండు వేల పదహారు రూపాయలు ఇస్తాడు మాకు. వీడు ఏం ఎక్కువ ఇచ్చిండు మాకు? ఎందుకు ఈ గాడ మిత్త అంత సీలింగ్ సీలింగ్ ఉన్నది ఇప్పుడు, అదెందుకు ఎంకులాడతానో దాన్ని నువ్వు? ఎవడన్నా బతకద్దా? నా అసలు పక్క పొంటాడు. ఇప్పుడు నా దాంట్లో భూమి ఎక్కువ ఉన్నది అంటాడు. అరే వాడిని కొలవాలరా,
కానీ ఇప్పుడు Revanthreddy వచ్చిన తర్వాత మళ్ళీ పాత రోజులు గుర్తుకొస్తున్నాయా?
వత్తలేవా? పాత రోజులు గుర్తుకొత్తలేవా?
గుర్తుకొస్తున్నాయా?
ఇందిరాగాంధీ ఏం చేసింది? ఉరికిచ్చి కొట్టించింది అప్పుడు.
అప్పుడు
అప్పుడు ఎక్కడన్నా ఆమె ఢిల్లీలో ఉన్నా కానీ ఇక్కడ ఉరికిచ్చి కొట్టించింది. ఇప్పుడు ఆ నామాన్ని నడతలేవా?
నడుతుందా అంటే కనిపిస్తుందా మీకు అట్లా ఆనవాళ్ళు?
నడతలేవా సార్? కానీ పిత్తాంది ఇప్పుడు కాక నల్లవాళ్ళ అడవిలా ఎంతమంది చచ్చిర్రు?
అవును.
ఎంత వాళ్ళ చచ్చుడితో కొంచెం గుణానికి వచ్చిర్రు ఆంధ్రోళ్ళు. నరేంద్ర మోడీ బతిలాడతలేరా? అయ్యా కొంచెం ఎట్లా మనలో పట్టు దొరికింది, ఒక దగ్గర అడ్డం పడేసే వరకు కొంచెం రేవుకి వచ్చిర్రు. అడ్డం పడేసి ఎవరు చేసిర్రు? Revanthreddy చేసిండు. KCR చేసిండు అట్లా. మొన్న KCR మీటింగ్ పెట్టి ఏమన్నాడు? అరే కొట్టుకోకుర్రా, సహజంగా కుర్ర జర దయచేసి, కాకపోతే తప్పు ఒప్పు అనిపిద్దాం, ఒక తప్పు చేసిన ఒక దగ్గరికి పట్టుకొద్దాం, పట్టుకొచ్చినాక వాళ్ళు నలుగురు కూడా వస్తారు. ఎక్కడ పడితే అక్కడనే కాలువ పడితే పండబేట పడితే అదేమొస్తుంది నీకు? ఏమన్నా వస్తుందా?
మొన్న KCR పెట్టిన దానికి మీటింగ్ జనాలు వచ్చిల్లానే పెద్ద?
జనాలు
మరి కాంగ్రెస్ వాళ్ళు రాలే అని చెప్తా ఉన్నారు కదా.
ఎవరు కాంగ్రెస్ వాళ్ళు ఒక్కల పేరు చెప్పుకొని పది మంది తింటారు, వాళ్ళు పది మంది తింటారు. మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా సరిపోయేంత ఆముదాన్ని సంపాదించుకున్నారు నీ అసలు తెలివి కళ్ళు.
అంతేనా?
KCR వల్ల ఎవరు సంపాదించుకోలే, ఎవడు ముందుకు పోతే వానికి అరే పని చేసుకొని బతుకు అన్నాడు. ఇప్పుడు ఈ ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని ఏమున్నది, చక్కగా నిన్ను వెళ్తాడు, కథన్ని జేవురింపుతాడు, మమ్మల్ని అందరినీ మాకు మనిషి ఒక్క పది రూపాయలు ఇస్తాడు, మమ్మల్ని పక్కకు వస్తాడు, వాళ్ళు మంచిగా ఉంటారు.
ఇంట్లో ఈయనతో ఏం కాదు సారు, పక్కా KCR మళ్ళా వస్తాడు, మళ్ళా పనులు మొదలు పెడతాడు, పక్కా మొదలు పెడతాడు.
పక్కా అంతేనా?
అంతే. ఒక్క రెడ్డిలకు ఉన్నది, ఎవరికి లేదు. ఏది ఈ రేవంత్ రెడ్డి ఉండాలని అంతేకాని రేవంత్ రెడ్డికి ఎందుకు ఓటేసిండ్రు? ఇది పది సంవత్సరాలు మమ్మల్ని ఇంత మంచిగా సాధిండు.
కానీ కుటుంబ పాలన చేసిళ్ళు వాళ్ళు పది సంవత్సరాలు ఉన్నప్పుడు అన్నట్టు మాట్లాడుతా ఉన్నారు రేవంత్ రెడ్డి.
ఎవరు
రేవంత్ రెడ్డి KCR కుటుంబ పాలన చేసినట్టు కదా
అంటే ఆయన కుటుంబంతోనే, ఆయన కుటుంబంతో ఎట్లా చేసిండు, ఆయన కుటుంబంతో ఎట్లా చేసిండు. వాళ్ళ బుద్ధిమంతులు అయితే వాళ్ళ దాన్ని నిలబెట్టుకున్నాడు. కానీ వాళ్ళందరూ కలిసి అయితే ఏం పట్టుక, వాళ్ళ అల్లుడు ఏం పట్టుకపోలే, వాళ్ళ బిడ్డ ఏం పట్టుకపోలే, వాళ్ళ కొడుకు ఏం, వాళ్ళందరూ కలిసి మమ్మల్ని సాధిరు, అందరు కలిసి సాధిరు మమ్మల్ని, రాష్ట్రం మొత్తం సాదిరు.
అందరు కలిసి రాష్ట్రం మొత్తాన్ని.
నన్ను ఒక్కని కాదు, మొత్తం మా తెలంగాణ మొత్తం సాదిరు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ములు కూడా మిమ్మల్ని సాత్తా ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళ ఏడుగురు ఐదుగురు ఉన్నారు కదా వాళ్ళ.
ఎవరు వాళ్ళ వాని ఊళ్ళో మంచిగా ఉన్నదా? వాని ఊళ్ళో మంచిగా ఉన్నదా? మా ఊరు సాదేది కాదు, వాని ఊళ్ళో మంచిగా ఉన్నదా?
కొండారెడ్డిపల్లినా?
కొండారెడ్డిపల్లిలో మంచిగా ఉన్నదా? వానికి ఎవడన్నా ఓటేసిండు అక్కడ? ఆ ఊళ్ళో పోతాడా వీడు?
ఇప్పుడు జనాలు కూడా అందరు సాత్తా ఉన్నారట, అంటే వీళ్ళు వీళ్ళు నలుగురే సాత్తా ఉన్నారట, నలుగురు సాత్తా ఉన్నారట కదా ఈ.
ఆయన వాళ్ళ ఏది ఇంకా ఆంధ్రలో అందగతలో తీసుకొచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు తెంగి వాళ్ళని రామప్పకి తీసుకుపోయి ఎందుకు తీసుకుపోయినా నువ్వు వాళ్ళను? వాళ్ళ దగ్గర పైసలు తెంగి తీసుకుపోయినావు. KCR కట్టిండా లేకపోతే వాడు కట్టిండు? ఎందుకంటే రామంలో కట్టిండు. వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చిండు ఇక్కడికి? ఎందుకు తీసుకొచ్చిండు వాళ్ళను? వాళ్ళని ఇక్కడ ఆంధ్రలో
సరే, ఇప్పుడు ఒక్క మాటలో KCR గురించి చెప్పాలంటే ఏమని చెప్తావు పెద్ద? రేవంత్ రెడ్డి చెప్ గురించి చెప్పాలంటే ఏమని చెప్తావు?
KCR అంతా మంచోళ్ళు మా తెలంగాణకు లేనే లేడు, తెలంగాణలో లేనే లేడు, ఎవరు లేరు.
రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి లంగా నువ్వు ఎక్కడన్నా చెప్పు, మళ్ళీ ఇద్దరాల మొగలు నువ్వు ఎక్కడికి పిలిచినా అత్తాం, నంబర్ రాసుకొని పో అంతే. నువ్వు ఎక్కడ మీటింగ్ పెట్టినా అత్తాం. అక్కడ ఎంత జనం వచ్చింది మొన్న ములకనూరులో, అక్కడ జనం వస్తే వీడు ఎవరు రాకుండా ఫోన్ చేస్తాడు. అక్కడ సాపు చేసుకుంటే అరే మిమ్మల్ని ఎవరు సాపు చేయమన్నారా? వాని మీద ప్రేమ ఉండే వాళ్ళు ఇచ్చిర్రు జనాలు.
జనాలు రైతులను బెదిరించి అట్లా చేసినట్టుగా.
ఎక్కడికి తట్టినాయి ఏది కేసీఆరా? లేదు అంటే ఇంట్లో నాది మక్కదన్నది, నువ్వు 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 బెదిరిస్తే నేను చెడిపోతానా సార్ ఎట్లా అని బతిలాడు.
అవును.
అంతమందిని చెడగొట్టిండు ఆయన ఒక్కడే. ప్రేమ కొద్ది ఇచ్చినాం. ఎక్కడికి తట్టినాయి? హుస్నాబాద్ తట్టినాయి బస్సులు.
అంటే రైతులకు ఇప్పటికీ ప్రేమ ఉన్నది KCR మీద,
ఇప్పటికీ ప్రేమ ఉన్నది. ఇంకా గంత తలమైన సాలపోవు, ఎక్కడి బండ్లు అక్కడనే ఆగిపోయినాయి ఇంకా కొన్ని.
అంతేనా?
ఇంకా అక్కడికి రాకుండా ఈ రేవంత్ రెడ్డి పవన్లా ఆగబట్టిండు. ఎక్కడోళ్ళు అక్కడ పోలీసు వాళ్ళు పెట్టుకుంటూ ఆపిండు. అడుగడుకు వీడు పోలీసు వాళ్ళు చూపిస్తాడు ఎందుకు సారు? అడుగడుకు అడుగడుకు పోలీసు వాళ్ళు ఊ అంటే ఉరికొస్తాను, రా అంటే ఉరికొస్తాను. వాళ్ళకు కూడా ఏమో జాగ్రత్త చెప్పిండు మన KCR, ఏ జాగ్రత్త ఉండు రీ, మళ్ళీ నేను వచ్చేది ఉన్నది, ఎప్పటికైనా రాజ్యం ఉండదు, నామకన కూడా కొద్దిగా చూడుండ్రు అని చెప్పిండు. కానీ ఎవరిని వాడిని వాడిని పడితే వాడిని బెదిరియకుండ్రి, లోకం అంతా మనదే, ఆయన రాజ్యం వచ్చింది మీకు బలం వచ్చింది అనుకోకు, మళ్ళీ నేను కూడా అత్త నా ప్రభావం చూపిస్తానని చెప్పిండు.
బెదిరేకుర్రి. మీరు ధైర్యంగా ఉన్నారు
మీ మేము ధైర్యంగానే ఉంటాం సార్, ఆయన పేరు చెప్పుకుని ఎప్పుడు ధైర్యంగానే ఉంటాం. కానీ రేవంత్ రెడ్డి పేరు చెప్పుకొని మేము ధైర్యంగా మాత్రం ఉండం, ఎప్పుడు ఉండం మేము అంతే.
అంతేనా?